చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కొండి కొట్టాలా.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డా రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
స్లోగన్ ఒకటి మీరు మళ్ళీ బయటకు పంపాలి. కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను డైలాగ్
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనుక్కోండి.
బస్ అదే
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కొండి కొట్టాలా.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డా రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
స్లోగన్ ఒకటి మీరు మళ్ళీ బయటకు పంపాలి. కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను డైలాగ్
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనుక్కోండి.
బస్ అదే.